హాయ్ అండి, welcome to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు మన వీడియోలో అందరికీ ఎంతో ఇష్టమైన కారపూసను ఆలుతో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఆలు అంటే పిల్లలకు ఎంతో ఇష్టం కదా, కాబట్టి ఆలుతో ఈ కారపూసని తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఒకసారి చేసి పెట్టుకుంటే వారం నుంచి ఇరవై రోజుల వరకు కూడా తినేయొచ్చండి. చాలా బాగుంటుంది, క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ ఉడికించిన రెండు బంగాళదుంపలు తీసుకున్నానండి. ఒకటి పెద్దది, ఒకటి చిన్నది తీసుకున్నాను. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు. ఎందుకు చూపిస్తున్నానంటే మీకు క్వాంటిటీ అనేది తెలియాలి కాబట్టి చూపిస్తున్నాను. ఒకటి పెద్దది, ఒకటి చిన్నది తీసుకొని ఉడికించి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు దీనిపైన పొట్టు తీసేసుకోవాలి. ఇది కొంచెం చల్లారినాక తీసేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ కొద్దిగా వేడిగా ఉంది కాబట్టి కొంచెం మెల్లగా తీస్తున్నాను. ఇలా పొట్టు మొత్తం తీసేసుకోవాలి. అన్ని ఆలులకి పొట్టు తీసేసి ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. ఇలా నేను బౌల్లోకి అన్ని పొట్టు తీసేసి వేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి. ఇవి కొద్దిగా వేడిగా ఉన్నాయి కదా, ఇవి చల్లారేలోపు దీనికి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర అనేది డైజెషన్ కూడా చాలా మంచిది కాబట్టి జీలకర్ర వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వాము వేసుకోవాలి. మెయిన్ ఇందులో ఇంగ్రీడియంట్ వచ్చేసి వన్ టీ స్పూన్ కసూరి మేతి వేసుకోవాలండి, తప్పకుండా వేసుకోవాలి. ఇది ఇది వేసుకుంటేనే దీంతో మంచి టేస్ట్ ఉంటుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. అలాగే మీరు తినే కారాన్ని బట్టి కారం కూడా యాడ్ చేసుకోండి. కొద్దిగా పసుపు వేసుకోవాలి, పసుపు ఎక్కువ వేయొద్దండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ నువ్వులు వేసుకుంటున్నాను. ఇదైతే పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. వేసుకోకపోయినా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. ఇలా మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఆలులను మెత్తగా మెదుపుకోవాలి. మీరు ఇలా చేతితో అయినా చేసుకోండి, మీకు కొంచెం కష్టంగా ఉందనుకోండి క్యారెట్ తురిమేది ఉంటుంది కదా, దాంతో తురుముకోవచ్చు. అలా అయితే మనకు ఎక్కడ గడ్డలు అనేది లేకుండా నీట్గా వస్తుందండి. నేనంటే ఇక్కడ చేతితో చేయగలుగుతున్నాను కాబట్టి చేస్తున్నాను. ఎక్కడ ఉండల్లాగా ఉండొద్దు, ఎందుకంటే మనము సన్నకారపూస చేస్తున్నాం కదా, అలా ఉంటే తడుతుంది కాబట్టి అలా లేకుండా నీట్గా మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దీంట్లోకి ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు శనగపిండి వేసుకుంటున్నాను. ముందు ఒక కప్పు వేసుకొని తర్వాత మనము కలుపుకున్నాక అవసరమైతే ఇంకొక హాఫ్ కప్పు యాడ్ చేసుకోవచ్చు. అలాగే రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి కూడా వేసానండి. వీడియో క్లిప్ మిస్ అయింది. కంపల్సరీగా బియ్యం పిండి వేసుకోండి, ఎందుకంటే ఎక్స్ట్రా క్రిస్పీనెస్తో ఉంటుంది కాబట్టి. బియ్యం పిండి వేసుకొని ఇలా రెండు జల్లించుకున్నాక ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న మసాలా ఉంది కదా, దాన్ని కూడా జల్లించుకోవాలి. ఎందుకు ఇలా గ్రైండ్ చేసి జల్లించుకుంటున్నాము, డైరెక్ట్గా వేసుకోవచ్చు అంటే మనం చేసేది కారపూస కాబట్టి ఇలా జల్లించుకోవడం వల్ల మనకు అవి ఒత్తుకునేటప్పుడు అలా తట్టుకోకుండా నీట్గా వస్తాయి. సో అందుకని ఇలా జల్లించుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలాగా ఆలులో కలుపుకోవాలి. మనం కలిపినాక మనకు క్వాంటిటీ అనేది తెలిసిపోతుందండి. ఒకవేళ అవసరమైతే ఇంకొక హాఫ్ కప్పు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. చూడండి, లూజ్గా ఉంది కదా. ఇప్పుడు మనకి ఇలా అయితే కారపూస చేయడం రాదు కాబట్టి ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ కప్పు శనగపిండిని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకొక టేబుల్ స్పూన్ బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చండి దీంట్లో. నేనైతే వేయట్లేను, రెండు టేబుల్ స్పూన్లు వేసాను కాబట్టి మళ్ళీ వేయట్లేదు, కావాలంటే మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు హాఫ్ కప్పు వేసుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. పిండి అనేది మనకు పర్ఫెక్ట్గా ఉందనుకోండి అవసరం లేదు, లేదు ఇంకొంచెం లూజ్గా ఉందనుకోండి ఇంకొంచెం పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉందిగా. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూను నూనె వేసుకోవాలి. ఇలా నూనె వేసుకోవడం వల్ల మనకు శనగపిండి అనేది చెయ్యికి అతుక్కుంటూ ఉంటుంది కదా, నూనె వేసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటే చెయ్యికి అంటుకోకుండా నీట్గా వస్తుందన్నమాట. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మరి గట్టిగా తడిపేసుకుంటే మీకు ఒత్తుకోవడం కష్టం అవుతుందండి. నేను ఇక్కడ సన్నగా హోల్స్ ఉన్న బిల్లని తీసుకొని ఇలా మురుకుల మిషన్కి పెట్టుకుంటున్నాను. ఈ విధంగా ఇలా ఫిట్ చేసుకున్నాక దీనికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల పిండి అనేది ఎక్కడ అంటుకోకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇలా తీసుకొని కొంచెం కొంచెంగా కొంచెం లూజ్గానే చేసుకోండి పిండిని. ఇంకా కొంచెం లూజ్ చేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే మరి గట్టిగా ఉందనుకోండి పిండి కొంచెం చూసి వేసుకోండి. గట్టిగా ఉంటే మనకు ఒత్తుకోవడం చాలా కష్టం అవుతుంది. తెలుసు కదా మురుకుల కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉండాలో, అలా ఉంటే బెటర్ అనమాట. ఇప్పుడు దీనిపైన క్యాప్ పెట్టేసుకుందాము. ఇది రెడీ అయిపోయిందిగా. నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ పెట్టుకుని ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. మనకు మురుకులకు ఏ విధంగా హీట్ అవ్వాలో అలా బాగా హీట్ అయ్యాక ఇలా దాంట్లోనే నెమ్మదిగా ఒత్తుకోవాలి. చూడండి, ఈ విధంగా చాలా ఈజీగా వచ్చేస్తుంది కదా, ఈజీగా ఒత్తుకోవచ్చండి. ఒకవేళ మీకు ఈ పిండి కనుక గట్టిగా అయిందనుకోండి కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, కానీ వీలైనంత వరకు గట్టి పడకుండా చూసుకోండి. పిండిని కొంచెం చూసి వే యాడ్ చేసుకోండి బేసన్ని. చూడండి, మనం వేసినాక నురగంతా పోయాక మనకి ఇవి ఈజీగానే వేగిపోతుందండి. సన్న కారపూస కాబట్టి రెండో వైపుకు తిప్పుకొని ఎక్కువ టైం కూడా పట్టదండి, తొందరగానే వేగిపోతుంది. చూడండి, ఇలా మంచి కలర్లోకి వచ్చాక దీన్ని ఇప్పుడు టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొకటి కూడా అలానే ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్నాక దానిపైన నురగపోయే వరకు కదపకూడదండి. నురగపోయినాక ఇలా ఆయిల్లోంచి నురగంతా తగ్గాక అప్పుడు రెండో వైపుకు తిప్పుకోవాలి. రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఈ విధంగా తీసేసుకోవాలి. ఇలానే మిగతా పిండి మొత్తం చేసేసుకోవాలి. అన్నీ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను చూడండి. ఇలా తీసుకున్న దీన్ని ఇలా చేతితో ఒత్తుకుంటే మనకు కారపూస అనేది రెడీ అయిపోయినట్టే. చూడండి ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉందో. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకుందాం. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. పిల్లలకి స్కూల్కి snacks లాగా పెట్టడానికి కూడా బాగుంటుందండి. ఒకసారి చేసి ఒక డబ్బాలో స్టోర్ చేశారంటే మీకు పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు కూడా ఉంటుందండి. చాలా బాగుంటుంది. కాబట్టి ఈసారి తప్పకుండా మీ ఇంట్లో పిల్లలకి చేసి పెట్టండి. చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా కామెంట్ పెట్టండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని టేస్టీ recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నానండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం కూడా అసలు మర్చిపోకండి. Thank you for watching.